బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కేటాయిస్తూ తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం. ఆర్టికల్ ఫార్టీ ప్రకారం రాష్ట్ర పాలసీ మేరకు నిర్ణయం. రిజర్వేషన్లపై G O number forty one forty two జారీ చేసిన పంచాయతీరాజ్ శాఖ నేడు జిల్లాల్లో మహిళా రిజర్వేషన్స్ ఖరారు. సాయంత్రానికి పంచాయతీరాజ్ శాఖ చేరనున్న జాబితాలు అంటూ జీవో నెంబర్ నైన్ విడుదల చేసిన బీసీ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి జ్యోతి బుద్ధ ప్రకాష్ అంటూ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు బీసీ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి జ్యోతి బుద్ధ ప్రకాష్ జీవో నెంబర్ నైన్ విడుదల చేశారు. దీని ప్రకారం గ్రామీణ పట్టణ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించినట్టు పేర్కొన్నారు. సామాజిక, ఆర్థిక, విద్యా, ఉద్యోగ, రాజకీయ కులగణన సర్వేను అనుసరించి బీసీలకు రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్ కల్పించింది. కులగణన ఆధారంగా బీసీ డెడికేటెడ్ కమిషన్ అందించిన నివేదిక ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని నిర్ణయించినట్లు జీవోలో పేర్కొన్నారు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నలభై ప్రకారం స్టేట్ పాలసీ మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు జీవో ద్వారా స్పష్టం చేశారు. దీని ప్రకారము స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్స్ వర్తించనున్నాయి. షెడ్యూల్ ఏరియాలో ఎస్టీల జాబితా నిష్పత్తికి అనుగుణంగా మొత్తం సీట్లలో యాభై శాతానికి తగ్గకుండా రిజర్వ్ చేయనున్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు బీసీలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించింది. అంతకుముందు రిజర్వేషన్ల కోసం బీసీ డెడికేటెడ్ కమిషన్ నిర్మించింది. దాదాపుగా లక్ష మంది ఎన్యూమరేటర్లు ఇంటింటా తిరుగుతూ వివరాలను సేకరించి కంప్యూటరీకరించారు. ఆ డేటా ఆధారంగా అసెంబ్లీలో రెండు బిల్లులు ఆమోదింపజేసి గవర్నర్కు పంపించారు. గవర్నర్ రాష్ట్రపతి ఆమోదానికి పంపించారు. అక్కడ బిల్లులు పెండింగ్లో ఉండడంతో ప్రభుత్వం ప్రత్యామ్నాయాలకు పరిశీలించి ఆర్టికల్ నలభై ప్రకారం ప్రత్యేకంగా జీవో నెంబర్ తొమ్మిదిని తీసుకొచ్చింది. దీని ప్రకారం పంచాయతీరాజ్, మున్సిపల్ పాలక వర్గాలకు స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్లు కల్పించాలని సూచించారు. పీఆర్ జీవో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇవ్వగానే పంచాయతీరాజ్ శాఖ ఆ జీవోని ఇక్కడ ఒకసారి చూడండి. అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లతో స్థానిక ఎన్నికలు కష్టమే. ఇది అసలు క్వశ్చన్ మార్క్. ఫస్ట్ ఉన్న క్వశ్చన్ మార్క్ అరవై తొమ్మిది శాతంతో మరి ఎట్లా పోతాము? తమిళనాడులో వెళ్తున్నారు కదా, తమిళనాడులో అయింది కదా అంటే అది రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం ద్వారా అది సాధ్యమైంది. ఇక్కడ మనది ఇంకా గవర్నర్ దగ్గర పెండింగ్, రాష్ట్రపతి దగ్గర పెండింగ్, యాక్సెప్టెన్సీ లేదు. కాబట్టి ఇది ముందర పడుతుంది అంటే ఎవరికి నమ్మకం లేదు. ఎందుకంటే కోర్టు నో చెబితే పాత పద్ధతిలోనే ఎలక్షన్స్, ఒకవేళ కోర్టు అద్దని చెప్తే పాత రిజర్వేషన్స్ తో వెళ్ళాలి. ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే ముందు పోతే నుయ్యి, వెనక పోతే గొయ్యి. రిజర్వేషన్స్ తో పోదామా, లేకుండా పోయి బీసీలకు అబద్ధం చెప్దామా? ఇప్పుడు రెండు రకాలు. ఒకటి, ఇక యాక్సెప్ట్ చేస్తారు కాబట్టి పాత రిజర్వేషన్స్ తోనే వెళ్దాం అనుకుంటా ఉన్నామని చెప్పి, అయితే లేదంటే మరి పాత రిజర్వేషన్స్ తోనే వెళ్తే బీసీలంతా ఏమంటారు మమ్మల్ని, అరే మేము చెప్పినాం కదా కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఎట్టి పరిస్థితుల్లో మీకు రిజర్వేషన్స్ ఇచ్చే పోతామని అన్నాం కదా అని చెప్పి అక్కడ ఒకటి. సో అందుకోసానికి ఈ రెండు ఇబ్బందుల మధ్యలో కొట్టుమిట్టాడుతా ఉన్నారు. లేదా వాళ్ళే దాన్ని క్రియేట్ చేసి ఏమున్నది ఎలక్షన్కు పోవాలంటే ఇబ్బంది ఉన్నది కాబట్టి సరే దీంతో కొంత కాలయాపన చేయొచ్చు, టైం పాస్ చేయొచ్చు అని కూడా అనుకుంటారు అనేది ఒకసారి చూడాలి. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై ఎవ్వరు కోర్టుకు వెళ్ళొద్దు అంటూ అన్ని రాజకీయ పార్టీలు సహకరించాలి, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి అంటూ ఇక్కడ దీని గురించి ఎవ్వరు కూడా కోర్టుకు వెళ్ళొద్దు అని చెప్పి పొన్నం ప్రభాకర్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాడు.
ఎస్, మీకు చెయ్యాలన్న చిత్తశుద్ధి కరెక్ట్ గా ఉంటే, మీరు చేసే దాంట్లో న్యాయం ఉంటే, ఒకవేళ అది అందరికీ సమ్మతమై ఉంటే ఎవరెందుకు వెళ్తారు కోర్టుకి? ఎక్కడన్నా మీకు అనుమానం ఉంటేనే కోర్టుకు వెళ్తారు. అంటే మీకే తెలుసు కోర్టుకు వెళ్తే ఆగిపోతుందని, అందుకే మీరు తీసుకొచ్చిర్రు బయటకి. మీరు బీసీలకి రిజర్వేషన్ ఇస్తా అని చెప్పిన విషయం ఏదైతే ఉందో అదొక పెద్ద హంబక్, అదొక డ్రామా. అందుకోసానికే గుర్తుపట్టి ప్రజలేమన్నా ఎవరన్నా వెళ్తే మళ్ళీ ఆగిపోతాయి కాబట్టి వాళ్ళ మీద పెట్టేయాలని చెప్పి ఆలోచిస్తున్నటువంటి ఈ పొన్నం ప్రభాకర్ ఏమంటుండు చూసిరా, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై ఎవ్వరు కోర్టుకు వెళ్ళొద్దని రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి చేశారు. ఇది ఎట్లుందంటే వాళ్ళే తీసుకొచ్చిర్రు, మళ్ళీ వాళ్ళే దాన్ని బొంద పెడతారు, వాళ్ళే బయటకు వచ్చి మంది మీద రుద్దుతారు, మందిని బదనాం చేస్తారు. ఉన్నది వాళ్ళ చేతులు కదా ఒకటే, ఇక వాళ్ళ దగ్గర ఉన్నది అదే. సో శుక్రవారం ఆయన మీడియాతో చిట్చాట్ చేశారు. బీసీ రిజర్వేషన్లతో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకు ఎక్కడా డోకా ఉండబోదని స్పష్టం చేశారు. బీసీ రిజర్వేషన్ అమలు కోసం సహకరించాలని అన్ని రాజకీయ పార్టీలను కోరారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసేందుకు తమ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని, సర్కారు జారీ చేసిన జీవోను ప్రతి ఒక్కరు గౌరవించాలని సూచించారు. రాహుల్ గాంధీ అందరికీ సామాజిక న్యాయం జరగాలని కోరుకుంటున్నారు చెప్పారు. సరే, రాహుల్ గాంధీ సామాజిక న్యాయం జరగాలని కోరుకుంటున్నారని చెప్పిండట. అందుకోసానికి పొన్నం ప్రభాకర్ ఏమంటున్నాడంటే ఎవ్వరు కూడా కోర్టుకు వెళ్ళొద్దు అని చెప్పి శుక్రవారం ఆయన మీడియాతో చిట్చాట్ చేశారు. బీసీ రిజర్వేషన్లతో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లకు ఎక్కడా డోకా ఉండబోదని స్పష్టం చేశారు. కానీ ఒక శాతం వరకు తగ్గుతుంది అనేది బయట మాట్లాడుకుంటారు. ఎందుకంటే వీళ్ళదేమో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము రిజర్వేషన్ కేటాయిస్తే, వాళ్ళదేమో అంటే బీసీలకు వచ్చేసరికి మొన్న ఇరవై నాలుగులో చేపట్టిన లెక్కల ప్రకారం ఇస్తారట. అంటే వీళ్ళు పెరగరు కానీ వాళ్ళు పెరగరు అన్నట్టు. ఒకవేళ చూడండి ఈ అంతరము, దీనివల్ల సమాజంలో లేనిపోని అసంతృప్తిని క్రియేట్ చేసినట్టు. వాళ్ళ దాంట్లో అనుకోరా, అరే బీసీలు పెరిగిరు కదా, మరి మేము తగ్గినామా, మేము కూడా గంతే అదే నిష్పత్తి అదే రేషియోలో పెరుగుతాం కదా, సో మాకు కూడా రిజర్వేషన్ పెరగాలి కదా అని వాళ్ళు కోరుకుంటారు, లేదా ఉన్నదాన్ని ఉంచాలనుకుంటారు. కాకపోతే ఏమవుతుందంటే ఇది పెరగడం వల్ల అది తరిగే అవకాశం ఉంటుంది. అక్కడే ఉన్నది మతలబంతా ఒక పర్సెంట్ వాళ్ళకి తగ్గే అవకాశం ఉందనేది బయట వార్తలు వస్తూ ఉన్నాయి. దాని ప్రకారంగా వాళ్ళకి ఖచ్చితంగా ఒక అనుమానం ఉంటుంది, అవును కదా మరి మాకు తగ్గిస్తే ఎట్లా అని చెప్పి. అయితే వీళ్ళు చెప్పేది ఏంటంటే ప్రభుత్వం తరపున అసలు తగ్గదు, తగ్గకుండా చూసుకుంటామని చెప్పి ఇగో బీసీ రిజర్వేషన్ అమలు కోసం సహకరించాలని అన్ని రాజకీయ పార్టీలను కోరారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసేందుకు తమ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని సర్కారు జారీ చేసిన జీవోను ప్రతి ఒక్కరు గౌరవించాలని సూచించారు. రాహుల్ గాంధీ అందరికీ సామాజిక న్యాయం జరగాలని కోరుకుంటున్నారని చెప్పారు. రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా కోర్టుకు వెళ్లేవారు మా నోటికాడి, ఇగో ఆ మాట ఏంది తెలుసా, మా నోటికాడి ఆ ముద్దను లాక్కోవద్దని మంత్రి కోరారు అంటూ మీ నోటికాడి ముద్ద ఎవరు లాక్కోవట్లే, బీసీలకు ఖచ్చితంగా రిజర్వేషన్ రావాల్సిందే, కానీ చేస్తా అన్న మీ చిత్తశుద్ధి మీదనే అనుమానం తప్ప ఇంకొకటి లేదు. మీకు నిజంగానే దానిపైన చిత్తశుద్ధి ఉంటే, ఒకవేళ బీసీలకు నిజంగా రాజ్యాధికారం రావాలని కోరుకుంటే ఇలా ముఖ్యమంత్రిని బీసీగా పెట్టొచ్చు, అట్లే మంత్రి పదవులు బీసీలకు ఇవ్వచ్చు, ఇంకా మిగిలినవి కూడా ఉన్నాయి. మొన్న ఇచ్చిన దాంట్లో ఎంతమందికి ఇచ్చారు అనేది లెక్క కూడా ఉన్నది. భవిష్యత్తులో మరి ఇప్పుడు జరగబోయే ఎన్నికలలో మీరు ఇచ్చే రిజర్వేషన్లను బట్టి, మీరు కేటాయించే టికెట్లను బట్టి చెప్పొచ్చు. మరి దాంట్లో లేదు కానీ ఇక ఎంతసేపు మీకు ఇద్దామనుకున్నాం వాళ్ళు ఇయ్యనిస్తలేరని చెప్పి తప్పించుకునే ముచ్చట్లే కానీ ఇంకోటి కనిపిస్తలేదని చెప్పి చాలామంది అనుకుంటా ఉన్నారు. దానికి తావివ్వకుండా మీరు ఏం చేయాలంటే, చెయ్యాలనుకుంటే నిజంగా బరాబర్ బాజాప్తా చేస్తామన్నట్టు ఉండాలి. ఇట్లా బేజాప్తా చేసుకుంటూ పోతే అది ఆగమాగం అయిపోతుంది. ఎలా వాళ్ళ పరిస్థితి అదే కనిపిస్తూ ఉంది. ఇక మరి ఈ అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లతో స్థానిక ఎన్నికలు కష్టం అనేది క్లియర్గా కనిపిస్తున్నప్పుడు కోర్టు నో చెబితే పాత పద్ధతిలోని ఎలక్షన్స్ న్యాయవర్గాల్లో డిస్కషన్. రాష్ట్ర ప్రభుత్వం పెంచిన రిజర్వేషన్ల మేరకు లోకల్ బాడీ ఎన్నికలు జరగడం కష్టమైన అభిప్రాయాలు న్యాయవర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. యాభై శాతం లోపు రిజర్వేషన్లు మించొద్దని గతంలో సుప్రీంకోర్టు ఆదేశించిన విషయాన్ని పలువురు న్యాయ నిపుణులు గుర్తు చేస్తున్నారు. ప్రభుత్వం జారీ చేసిన జీవో న్యాయ సమీక్షలో నిలబడడం కష్టమేనని, పాత రిజర్వేషన్ల ప్రకారమే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడం తప్ప మరో మార్గం లేదని అభిప్రాయం వారిలో వ్యక్తమవుతా ఉంది. అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు కష్టం. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటుంది. అందుకోసం అసెంబ్లీలో పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిని సవరించి గవర్నర్ ఆమోదం కోసం పంపింది. గవర్నర్ రాష్ట్రపతి అనుమతి కోసం పంపారు. ఇప్పటి వరకు ఆ బిల్లుపై రాష్ట్రపతి భవన్ ఏ నిర్ణయం తీసుకోలేదు. ఈ నెల చివరిలోపు ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఇచ్చిన గడువు దగ్గర పడుతుండటంతో ప్రభుత్వం తన పరిధిలో ఉన్న అధికారాలను ఉపయోగించుకునేందుకు సిద్ధమైంది. ఇందులో భాగంగానే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ జీవో జారీ చేసింది. ఇప్పటికే ప్రభుత్వం జనాభా ప్రాతిపదికన ఎస్సీలకు పద్దెనిమిది శాతం ఇచ్చింది, ఎస్టీలకు తొమ్మిది శాతం రిజర్వేషన్ కల్పించింది. ఇక్కడ చూడండి, ఇప్పుడు బీసీలకు నలభై రెండు శాతం అయితే ఈ జారీ చేసిన జీవో నెంబర్ న్యాయ సమీక్షలో నిలబడడం కష్టమేనని న్యాయ నిపుణులు అంటున్నారు. ఒకసారి చూడండి, ఇదంతా కలిపితే ఎంత అవుతుంది? అరవై తొమ్మిది శాతం అవుతా ఉంది. అది అసలు ఉన్నటువంటి అడ్డంకి. అయితే ఇట్లా పెంచుకుంటూ పోతే సమాజంలో వచ్చే అసహనాన్ని, అసంతృప్తిని మనము మన తగ్గించలేమని, ఇబ్బంది వస్తుందని, చివరికి ప్రభుత్వమే ఎవరినో ఒకరిని ప్రేరేపించి ప్రోత్సహించి కోర్టుకెళ్ళేలాగా చేసి మళ్ళీ వాళ్ళ చెయ్యి వాళ్ళ నెత్తి మీద పెట్టుకుంటారా? పెట్టుకోరు. వాళ్ళ వర్గాలను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇదే అసలు ఉన్నటువంటి మతలబు అని చెప్పి బయట చర్చ నడుస్తూ ఉంది. కోర్టు సూచన మేరకే ప్రభుత్వం జారీ చేసిన జీవోను ఎవరైనా సవాల్ చేస్తే యాభై శాతంలో రిజర్వేషన్లు ఉండాలని కోర్టు ఆదేశించే అవకాశం ఉంది. ఇగో ఇది జరుగుతుంది, పక్క ఇదే జరుగుతుంది, అదే మీరు చూస్తారు కూడా, ఎందుకంటే అట్లా కనిపిస్తూ ఉంది పరిస్థితులు. దీంతో పాత రిజర్వేషన్ ప్రకారం అంటే బీసీలకు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు శాతం లోపు రిజర్వేషన్లు కల్పిస్తూ గత ప్రభుత్వం జారీ చేసిన జీవో ప్రకారమే ఎన్నికలు నిర్వహించే ఛాన్స్ ఉంది. పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు కాంగ్రెస్ ఇప్పటికే సిద్ధమైంది. మిగతా పార్టీలు సైతం బీసీ కులాలకు పార్టీల పరంగా రిజర్వేషన్లు కల్పించాలని అప్పీలు చేయనున్నాయి అంటూ ఇక్కడ నుండి పార్టీల పరంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ సిద్ధమైంది. అయితే మిగతా పార్టీలు కూడా అట్లా చేయాలని అప్పీల్ చేయడానికి సిద్ధమవుతారు. ఒకవేళ ఈ పరిస్థితి వస్తే, ఇన్ కేస్ కోర్టుకెళ్ళి గనక వాళ్ళు ఆపగలిగే పరిస్థితి ఉంటే, స్టే తీసుకొస్తే అప్పుడు ఏం చేస్తారంటే, ఇక మేము కనీసం పార్టీల తరపున ఇస్తామని చెప్పి అఖిలపక్షం పెట్టి చేస్తే వాళ్ళు ఒప్పుకుంటారా? మరి బీసీల మీద ప్రేమను వాళ్ళు చూపిస్తారా లేదా? వీళ్ళకి సహకరిస్తారా? ఫస్ట్ అసలు మీకు చిత్తశుద్ధి లేదు కాబట్టి మీరు ఇయ్యలేదు కాబట్టి మేము సహకరించమంటారా? మరి ఏం జరుగుతుంది అనేది రేపు వాళ్ళు పెట్టే మీటింగ్ని బట్టి, వీళ్ళు చేసే అప్పీల్ని బట్టి తెలుస్తుంది. ఫైనల్గా వీళ్ళకున్న ఏకైక ఆప్షన్ ఇక పార్టీల పరంగా ఇచ్చిపోవడం తప్ప ఇంకొక ఆప్షన్ కనిపిస్తలేదు. దీన్ని బీసీలు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారనేది చూడాలి. ఒక్క ఎన్నికలు ఒక్కటే కాదు కదా, సామాజికంగానే కాదు కదా, అంటే రాజకీయంగానే కాదు కదా, ఇంకా సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉపాధి పరంగా, ఉద్యోగ పరంగా కావాల్సినటువంటి రిజర్వేషన్ల కోసం కదా బీసీలు కొట్లాడుతూ ఉంది. సో అది చూడాలి, దానికోసం ఏం మాట్లాడతారు అనేది మనకు భవిష్యత్తులో కనిపిస్తుంది. మొత్తానికి ఎన్నికలు ముందర పడతాయా అన్నా అని ఎవరన్నా అడిగితే ఇప్పట్లో పడయి, కొంచెం అవతల పడతాయి అని చెప్పి నేను అదొక్కటి మాత్రం చెప్పగలుగుతా ఉన్నా మనకున్నటువంటి సమాచారం మేరకు.